Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే సెవెంటీ టూ పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి fifty four thousand one eighty six దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది ఫ్రెండ్స్. సో మార్కెట్లో మనకు లోయెస్ట్లో వచ్చేసి fifty four thousand sixty seven, highest వచ్చేసి fifty fifty four thousand five hundred eighteen. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ అయితే పెద్దగా ఏ మొమెంటం జరగలేదు. Five hundred five hundred points వరకు మార్కెట్ అయితే ఒక రేంజ్లో కన్సల్టేషన్ జరిగి ఇక్కడ మీరు చార్ట్ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఒక లాస్ట్లో ఒక మంచి ఒక వాలటైల్గా బిహేవ్ చేసింది. లాస్ట్లో ఫస్ట్ అయితే ఒక బిగ్ కన్సల్టేషన్ అయితే జరిగింది. సో ఇక్కడ ఒక మంచి ఒక మొమెంటం అయితే జరిగింది. సో మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకోవాలని చెప్తే చూడండి. యాక్చువల్లీ మన ట్రేడ్ సెటప్ ఏంటి ఫ్రెండ్స్, సో మీరు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే మన ట్రేడ్ సెటప్ అర్థం అవుద్ది. ఫ్లాట్గా ఓపెన్ అవ్వాలి, ఫ్లాట్గా ఓపెన్ అయ్యి ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మనం పుట్ ఆప్షన్ తీసుకుందాం అనుకున్నాం. కానీ ఏమైంది, గ్యాప్ అప్లో ఓపెన్ అయింది. ఓకేనా, ఫస్ట్ ఫస్ట్ థింగ్ మన ట్రేడ్ సెటప్ వర్కౌట్ అవ్వలేదు. సెకండ్, గ్యాప్ అప్ అయిన తర్వాత మన మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉంది. సో గ్యాప్ అప్ అయిన తర్వాత నేనేమనుకున్నానంటే ఫ్రెండ్స్, సో మార్కెట్లో ఏమైనా రికవర్ అయ్యే ఛాన్స్ ఉందామా అని వెయిట్ చేశాను. సో దాన్ని బేస్ చేసుకుని నేను ఏమైనా ఎంట్రీ అనేది కూడా దాన్ని బేస్ చేసుకుని ఎంట్రీ తీసుకుందాం అనుకున్నాను. ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కనుక చూస్తే ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ గ్యాప్ అప్లో ఓపెన్ అయింది, ఒక ఫాల్, మళ్ళీ ఇక్కడ ఒక కన్సల్టేషన్ దగ్గర ఒక రిజెక్షన్ కనిపించింది. మార్కెట్లో అయితే ఒక అంటే ఒక సెల్లర్స్ కంట్రోల్లో నిలిచిందనమాట. సో ఎప్పుడైతే సెల్లర్స్ కంట్రోల్ నిలిచిందో సో మనకి ఇక్కడ క్లారిటీ లేదు, అంటే ఈ ఈ ఈ క్యాండిల్ పట్టుకొని మనం ఎంట్రీ తీసుకోలేనమాట. So next fifteen minutes candle wait చేశాను. నెక్స్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఏమైంది, ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది. సో బుల్లిష్ క్యాండిల్ మనకు ఒక సైన్ ఆఫ్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ పైకి వెళ్తుందని అర్థం చేసుకున్నాను. కానీ ఇక్కడ నుంచి మార్కెట్ ఎప్పుడైతే కొంచెం మార్కెట్ ఈ లెవెల్ బ్రేక్అవుట్ అవుద్దో అప్పుడు నేను ఎంట్రీ తీసుకుందాం అనుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ మనం స్ట్రాంగ్గా ఇక్కడ మనం ఒక జోన్ పెట్టుకున్నాం, గుర్తుందా? మనం ఇక్కడ రెసిస్టెన్స్ జోన్ అనేది ఇక్కడ పెట్టుకున్నాం. సో ఈ జోన్ అనేది ఎప్పుడైతే బ్రేక్అవుట్ అవుద్దో అప్పుడు ఎంట్రీ తీసుకుందాం అనుకున్నాం. ఏమైంది, ఈ జోన్ బ్రేక్అవుట్ అవ్వలేదు. సారీ, అది బ్రేక్అవుట్ అవ్వలేదు సరే కదా, మార్కెట్లో ఒక స్మాల్ రిజెక్షన్ కూడా ఇచ్చింది. సో రిజెక్షన్ ఇచ్చింది. Next fifteen minutes candle fall కూడా అయింది. సో ఫాల్ అయింది. ఫాల్ అయిన తర్వాత ఇక్కడ మనకు ఒక క్లియర్ ఇండికేషన్ ఏంటంటే ఓకే మార్కెట్ ఏమైనా ఫాల్ అవుతుందేమో, ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయిన తర్వాత పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు అని అనుకున్నా. సో ఈ లెవెల్లో బ్రేక్అవుట్ అవ్వలేదు. మళ్ళీ ఇక్కడ మార్కెట్ ఒక కన్సల్టేషన్, ఇక్కడ మళ్ళీ ఒక బౌన్స్ బ్యాక్ అయింది, మళ్ళీ ఇక్కడ ఒక బిగ్ కన్సల్టేషన్. సో కన్సల్టేషన్ చాలా అంటే ఆల్మోస్ట్ ఆల్ నేను ఒక ఫోర్ అవర్స్ చూసారా, ఆల్మోస్ట్ చాలా సేపు వెయిట్ చేశాను ఫ్రెండ్స్ ఎంట్రీ తీసుకోవడానికి. ఎంట్రీ తీసుకోవడానికి ఇక్కడ నాకు ఒక ఇండికేషన్ కనిపించింది. అండి. ఎప్పుడు ఇండికేషన్ కనిపించింది అంటే ఇక్కడ ఓకే నాకు తెలుసు మార్కెట్ అయితే ఖచ్చితంగా మార్కెట్ అయితే ఇక్కడ నుంచి బౌన్స్ బ్యాక్ అవుతుంది, కాల్ పైకి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ ఏదైతే రిజెక్షన్ ఇచ్చిందో ఇక్కడ ఫస్ట్ ఆ రిజెక్షన్ బ్రేక్అవుట్ ఇచ్చింది అనమాట. బ్రేక్అవుట్ ఇచ్చింది, మార్కెట్ దానిపైన క్లోజ్ అయింది అనమాట. సో బ్రేక్అవుట్ ఇచ్చి క్లోజ్ అవ్వడం మనకు ఒక క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ పైకి వెళ్తుంది. దాన్ని బేస్ చేసుకుని నేను ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ క్యాండిల్ దగ్గర ఎంట్రీ తీసుకున్నాను. ఇక్కడ పెద్దగా మూమెంటం ఏమీ లేదు, ఇక్కడ పెద్దగా మూమెంటం ఏమీ లేదు. మార్కెట్ అయితే ఒక బిగ్ ఫాల్ అనేది జరిగింది. సో ఇక్కడ ఫాల్ జరిగినా మన స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అవ్వలేదు. సో స్టాప్ లాస్ ట్రిగర్ అవ్వలేదు. ఇక్కడ నుంచి బౌన్స్ బ్యాక్ అయింది అనమాట. బౌన్స్ బ్యాక్ అయింది. ఇక్కడ టార్గెట్ అనేది అంటే టార్గెట్ నేను అంత హ్యూజ్ పెట్టుకోలేదు. బట్ ఇక్కడ ఈ ఈ రెండు క్యాండిల్స్లోనే నాకు కొంచెం ఇది అనిపించింది అనమాట. మార్కెట్స్ కొంచెం ప్రీమియమ్స్ అనేవి ఫ్లక్చుయేషన్స్ అవుతున్నాయని. సో ఈ క్యాండిల్ అయితే నా టార్గెట్ అయితే హిట్ అయిపోయింది ఫ్రెండ్స్. హిట్ అయింది. దాని తర్వాత మళ్ళీ హ్యూజ్గా ఫాలో అయిపోయింది. అందుకే టార్గెట్ అనేది మ్యాండేట్గా పెట్టుకోవాలన్నమాట. టార్గెట్ పెట్టుకుంటేనే, ఎందుకంటే చూసారా ఇక్కడ టార్గెట్ హిట్ అయిన తర్వాత వెంటనే ఫాలో అయింది చూసారా. ఇలాంటి టైంలో ఇప్పుడు టార్గెట్ పెట్టుకోలేదనుకోండి ఏం జరుగుతుంది, మార్కెట్ బౌన్స్ బ్యాక్ అయ్యి వెళ్ళినట్టే వెళ్ళి మళ్ళీ ప్రీమియమ్స్ అలా కొలాప్స్ అయిపోతాయి అనమాట. అందుకే టార్గెట్ అనేది మ్యాండేట్గా ఉండాలి. ఇది ఇలాగ తీసుకున్నాను అంటే ఆల్మోస్ట్ మీరు మార్కెట్ కనుక అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను, ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ వెయిట్ చేశాను. వెయిట్ చేసిన తర్వాత లాస్ట్లో అంటే ఇక్కడ కంపల్సరీ ఇక్కడ యాక్చువల్లీ నాకు బౌన్స్ బ్యాక్ ఎక్స్పెక్ట్ చేశాను. ఎందుకంటే ఇక్కడ క్లియర్ ఇండికేషన్ ఏంటంటే ఇక్కడ మార్కెట్ బ్రేక్అవుట్ అయింది కాబట్టి ఖచ్చితంగా మార్కెట్ పైకి వెళ్తుందనే నమ్మకంతో ఉన్నాను. అదేవిధంగా మార్కెట్ అయితే పైకి వెళ్ళింది. సో ఇలా ఇలా జరిగింది ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఎంట్రీ. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తా చూడండి. సో ముందుగా వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ ఒక బిగ్ రిజెక్షన్ అయితే కనిపించింది ఫ్రమ్ బయర్స్ దగ్గర నుంచి. సెల్లర్స్ అయితే కొంచెం స్ట్రాంగ్గా ఉన్నట్టే అనిపిస్తుంది, కానీ కంట్రోల్లో ఉన్న బయర్స్ అనేవాళ్ళు సెల్లర్స్ దగ్గర నుంచి డామినేషన్ అనేది చాలా ఎక్కువ మట్టుగా ఉంది. ఎందుకంటే మీకు లాస్ట్ థర్టీ మినిట్స్లోనే మీకు సారీ లాస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లోనే మీకు ఒక అర్థమైపోయి ఉంటుంది మార్కెట్లో ఎంత సెల్లర్స్ ప్రెజర్ ఉందా అనేది మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ లెవెల్ టచ్ అయిన వెంటనే మళ్ళీ చూసారా ఎలా ఎలా ఫాలో అయిందో, కుప్పకూలిపోయింది అనమాట. ఆల్మోస్ట్ మార్కెట్ అయితే గట్టిగా ఫాలో అయిపోయింది. సో రేపు మార్కెట్ కనుక ఇన్ కేస్ మార్కెట్ కనుక ఒక గ్యాప్ డౌన్ అయినా లేదంటే ఫ్లాట్గా ఓపెన్ అయినా మార్కెట్ ఫాలో అయ్యే అవకాశాలు ఉన్నాయి. గ్యాప్ అప్ ఓపెన్ అయితే మాత్రం కొంచెం వెయిట్ చేయండి. ఆ వెయిట్ చేసిన తర్వాత ఎంట్రీ అనేది తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. సో ఇక్కడ అంటే ఇక్కడ ఇక్కడ యాక్చువల్లీ ఇక్కడ నుంచి రికవరీ అవుద్దని ఎక్స్పెక్ట్ చేసుకున్నాం, కానీ ఇంకా బౌన్స్ బ్యాక్ అవ్వకపోవచ్చేమో. మాక్సిమం ఇక్కడ నుంచి ఫాలో అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయేమో చూద్దాం. గ్యాప్ అప్ అయితే మాత్రం మళ్ళీ ఒక బయర్స్ దగ్గర నుంచి కొంచెం ప్రెజర్ అనేది కనిపిస్తుంది కాబట్టి కొంచెం మార్కెట్ ఈ లెవెల్ వరకు వెళ్ళే అవకాశం ఉంది ఈ వీక్. చూద్దాం. ఓకే, ఇన్ కేస్ ఈ రేపటి రేపు కనుక ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చి గ్యాప్ అప్ అయిన తర్వాత ఒక బుల్లిష్ క్యాండిల్ నిలిచింది అనుకోండి, ఈ లెవెల్ వరకు మార్కెట్ వెళ్ళే అవకాశం ఉంది. లేదు అలా నిలవకుండా మళ్ళీ గ్యాప్ డౌ గ్యాప్ డౌన్ అయినా లేదంటే మళ్ళీ ఫ్లాట్గా ఓపెన్ అయ్యి ఫాల్ అయినా సరే, సో అప్పుడు ఏం జరుగుతుందంటే మార్కెట్లో ఒక ఫాల్ అయ్యే అవకాశాలు కనిపిస్తుంది. ఓకేనా, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.